రచన Dakarapu Baburao గారు. శీర్షిక ఆమె కళ్ళు మాట్లాడేవి. అనంత సాహితీ వేదిక నిర్వహించిన కవితల పోటీలలో బాబురావు గారిని విశిష్ట కవిగా ఎంపిక చేసిన కవిత. యవ్వనం నూనూగు మీసాల ప్రాయంలోకి అడుగుపెట్టగానే ఆమె నా మనసు తోటలోకి ఆమనిలా ప్రవేశించింది. ఎలా చిక్కిందో గాని ఆమె చూపుల దారానికి నా హృదయ పతంగం ఇప్పటికీ గిరికీలు కొడుతూనే ఉంది. ఏ పాఠశాలలో అభ్యసించిందో ఏమో గాని లిపిలేని భాషతో కంటి చూపుల్ని సంధించేది. ప్రతి సందర్భంలోనూ పుంఖాను పుంఖాల లేఖల్ని తను లిఖిస్తుంటే భావాల తర్జుమాలో నేనొక పొద్దెరుగుని దుబాసీని. ఋతువులు చివుళ్ళు తొడిగే వాసంతిలా చిరునవ్వుల సుమసంతకమై విరబూసేది. అప్పుడప్పుడు తెచ్చిపెట్టుకున్న చిరుకోపపు గ్రీష్మతాపమై చివాలును కన్నెర్ర చేస్తూ గాబరా పుట్టించేది. చాలాసార్లు అక్కున చేర్చుకున్న శరత్కాలపు వెన్నెల పడవెక్కించి తీరం చేర్చేది. కట్టిపడేసే కనుసైగల సంభాషణల మైకంలో నన్నొక దారి తెలియని బాటసారిలా నిలబెట్టి ఇప్పుడే వస్తానని కళ్లతోనే టాటా చెప్పి వెళ్ళింది. చెట్ల ఆకుల్ని విరక్తిగా రాల్చుకుంటూ నిల్చున్న శిశిరాన్నై. ఎదురుచూపుల కాలగ్రంథంలో రోజుల పేజీలు తిరగేస్తూ ఆమె లిఖించి వెళ్ళిన చూపుల అధ్యాయాల్ని ఇంకా చదువుతూనే ఉన్నాను. ఆమె వస్తుందో లేదో తెలియదు కానీ రెటీనా మీదకు ఆమె చూపులతో లిఖించిన మాటలు మాత్రం రోజు ప్రత్యక్షమవుతూనే ఉన్నాయి. మొత్తానికి ఆమె కళ్ళు ఇప్పటికీ మాట్లాడుతూనే ఉన్నాయి.